హాయ్ అందరికీ. సో ఇంకా షాపింగ్ అంతా కూడా అయిపోయిందనమాట. 2-3 డేస్ నుంచి అయితే India కి వెళ్ళడానికి షాపింగ్ అయితే చేస్తున్నాము.
మేము ఫ్లైట్కి పోతున్నాం.
షాపింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాము.
ప్యాకింగ్ చేసా.
సో ఇప్పుడు ప్యాకింగ్ చేద్దామా?
అవును.
ఎగ్జైటింగ్ ఉన్నారా?
అవును.
చాలా అయితే ఇంకా చేసేద్దాం పదండి, ఓకేనా? సో ఇవన్నీ షాపింగ్ చేసినాం అనమాట. ఇంక ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా. సో ఇట్లానే మేము ఇంకా పెద్దగా మొత్తం ఇప్పి అంతా కూడా ఏం తీయటం లేదు, జస్ట్ అలాగే. ఇంకా బ్యాగులన్నీ కూడా చాలా వరకు మాకు, మేము అందరం 5 మెంబర్స్ కాబట్టి బ్యాగులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇవన్నీ అయితే దీంట్లో అయితే ఇదిగోండి, ఇదైతే బ్యాగ్. సో దీంట్లో అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం. పెట్టేసే నాని, ఫస్ట్ అది పెట్టు, నెక్స్ట్ ఇట్లా పెట్టు, ఇంతే ఒక్కొక్కటి పెట్టు, సైడ్ సైడ్. ఆగా నీకు పెట్ట, ఆహా నీకు పెట్టరా రావు. పెట్టు. సరే నువ్వు పెట్టు, చిన్నది పెట్టు, ఇదిగో ఇది పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఓకే, నెక్స్ట్ ఇది పెట్టుమా, పెద్దది పెట్టు. మా పిల్లలు అయితే ఇక చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు పెట్టాలని చెప్పేసి, ప్యాకింగ్ చేసేయాలని. ఊడిపోతుంది ఇది, ముడిగట్టు, అదే మెల్లగా, ఇది ముడే నాన్న, దెబ్బ తగలే తమ్ముడికి. ఆ బ్యాగ్ క్లోజ్ చేసేసాయి. ఒక బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది. సో ఇంకొక బ్యాగ్ ఇది. పెట్టేయమ్మా, పెట్టేయి, అట్లా తీయకు, అవన్నీ అట్లనే పెట్టేసాయి. కవర్స్ కవర్స్ అయితే పెట్టేస్తున్నాము. అలాగే పెట్టేయి. ఇగో ఇది పెట్టు, చిన్నది పెట్టేసి అందులో పడుతుంది అది. పెట్టు, అట్లా పెట్టి చూద్దాం పడుతుందేమో. సో ఇదొకటి ఇది ఫుల్ అయిపోయింది. ఇదైతే ఫుల్ అయిపోయింది. క్లోజ్ చేసేసి, అది అవసరం లేదు, పెట్టేసి క్లోజ్ చేసేసి. అది పెట్టు, క్లోజ్ చేయి. పడుతుంది. పెద్ద ఉంది కాబట్టి పట్టదు. సో ఇదైతే ఈ విధంగా అయితే ప్యాక్ చేసేస్తున్నాం. పెట్టేసి. ఏ లే, మొత్తం దాంట్లో వండుకుంటుర్రు. లేవు. అది పెట్టినా దాని మీదకి వెళ్ళదు. ఏం లే,
గుడ్.
ఇది పెట్టుమా, ఈ బ్యాగ్ పెట్టు దాని మీద, అట్లనే పెట్టు. ఓకే,
క్లోజ్ చేయండి.
ఇది కూడా క్లోజ్ చేసేసి.
ఏ, అది పడతలేదా?
పడుతుంది పడుతుంది, నేను పెట్టేస్తా. ఇక్కడ బ్యాగ్స్ అన్నీ సర్దినాం. సో ఇదొక బ్యాగు, ఇదొక బ్యాగు. ఇక్కడ మా పాప బ్యాగ్ అన్నమాట. రెడీ? రిష్విత్ బ్యాగు. హాయ్.
హాయ్.
తీసుకున్నావా?
డాడీ.
ఈ జిప్పు పెట్టలేదు.
సెంట్ బాటిల్ ఓకేనా?
ఇక్కడ ఒక బ్యాగ్ ఉందన్నమాట. దీని బ్యాగ్.
అందరికి, మేము ఫ్లైట్ కి వెళ్తున్నాం.
ఇది చూడు.
Let's go. Come on.
Ready అయిపోయిండు రిష్వి. హాయ్ అందరికీ, అంత మంచిదేనా? సో ఈరోజు అయితే ఇంకా మేమైతే ఇండియాకి అయితే బయలుదేరాము. అందరం కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాము. సో ఇప్పుడు మాకు మిడ్ నైట్ 12:30కి అట్లా అయితే ఫ్లైట్ అయితే ఉందన్నమాట. అంతా ప్యాకింగ్ అంతా కూడా రెడీ అయిపోయింది. బ్యాగ్స్ అన్నీ కూడా సర్దుకున్నాము. ఇంకా ఇప్పుడైతే బయలుదేరబోతున్నాము. ఏమని?
ఇంకా ఏం లేదు. Wishes all the best and happy travel. Will see you in from Nizamabad.
So ఇప్పుడు పిల్లలకైతే హాలిడేస్, ఇక్కడ Saudi లో అయితే సమ్మర్ హాలిడేస్ అన్నమాట. మొన్న జూలై 3 నుంచి హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ ఎప్పటి వరకు?
End of August.
End of August వరకు కూడా.
August India.
August end వరకు హాలిడేస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా మ్యాక్సిమం Saudi లో ఉన్న వాళ్ళు అయితే, అందరు ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు మస్ట్గా అయితే ఇండియాకి వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి అయితే వెళ్తూ ఉంటారు. సో ఇంకా మేము కూడా అయితే బయలుదేరినాం. ఇంకా మా ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. We are so exciting. చాలా చాలా హ్యాపీగా ఉంది వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇండియాకి వెళ్ళడం. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. Say hi.
Let's go.
పదండి పోదాం. సో ఇప్పుడైతే మేము కింగ్ ఫహద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, దమ్మం. అసలు చెప్పు.
Can we go? Thank you, children.
So ఇంకా మనం వెళ్తూ అయితే మాట్లాడదాం. ఉంటాను, బాయ్. అక్కడ కలుద్దాం. దుబాయ్కి పోతలేదు, ఇండియాకి వెళ్తున్నాం.
బేసికల్గా first thing I need to just verify here. Make sure I have a passports.
So అంతా బ్యాగ్స్ అన్ని కూడా సిద్ధం అయిపోయినాయి. రెడీ? You ready?
Yup. మళ్ళీ నేను Saudi కి వచ్చినాక India apple spelling, ball spelling.
Hi.
Hi. నా బ్యాగ్ ముందర పెట్టుకో.
వెళ్ళిపోయి
ఇంకా కారులో అన్ని బ్యాగులు కూడా ఎక్కిచ్చేసాము. మొత్తం మేము ఉండేది 5 మెంబర్స్ కాబట్టి 5 బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే 5 క్యాబిన్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా అవన్నీ కూడా కార్లో పెట్టేసుకొని ఇంక ఇంటి నుంచి అయితే కింగ్ ఫహద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాము. ఇంకా మేము ఉండేది కొబార్లో. కొబార్ నుంచి ఇప్పుడు దమ్మంకి అయితే వెళ్ళాలి. ఇంకా ట్రాఫిక్ని బట్టి అయితే 25-30 మినిట్స్ అలా అయితే పడుతుంది అక్కడికి రీచ్ అవ్వడానికి. ఇంక ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే ఎయిర్పోర్టు. సో మేమైతే ఇక్కడ కార్ ఎక్కడ పార్క్ చేయాలని అయితే చూస్తున్నాము. ముందు కార్లు ఉన్నాయి, వెనక కార్లు ఉన్నాయి, ఇంకా సైడ్ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా ఫుల్గా ఉంది. ఎక్కడ పార్క్ చేద్దామా అని అయితే చూస్తున్నాము. ఇంక ఇప్పుడు సమ్మర్ కావడం వల్ల ఇంకా పిల్లలందరికీ కూడా హాలిడేస్ ఉండడం వల్ల అయితే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికొకక్కడికైతే జర్నీ అయితే చేస్తూ ఉంటారు. అందుకే ఫుల్ క్రౌడ్ అయితే ఉందన్నమాట. సో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి ఇప్పుడు 9:30 అవుతుంది. ఇంటి దగ్గర నుంచి అయితే
8:30కి అలా బయలుదేరాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పార్కింగ్ కాస్త టైం పట్టింది. ఇంకా మిగతా ఏంటంటే బ్యాగ్స్ అన్నీ కూడా ట్రాలీలో పెట్టేసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాము.
మా పిల్లలు, మా హస్బెండ్ ఇద్దరు అందరు కలిసి బ్యాగులు అయితే వేసుకొని అయితే వెళ్తుర్రు. ముందు వాళ్ళు,
ఇంకా వెనకైతే నేను ఒక ట్రాలీ, మా హస్బెండ్ ఒక ట్రాలీ అయితే పట్టుకున్నారు. ఇంకా పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ బ్యాగులు అయితే క్యారీ చేస్తున్నారు.
పెడతారు అలా.
ఇంక ఇక్కడైతే మేము లైన్లో నిల్చున్నాము.
విహాన్,
బ్యాగ్స్ అన్నీ కూడా చెక్ ఇన్కి వేసేద్దామని చెప్పేసి. ముందు చెక్ ఇన్ అయిపోతే బ్యాగ్స్ అన్నీ కూడా మనకు చాలా ఫ్రీ అయితే అవుతుంది. సో ఇంకా అక్కడైతే స్టార్ట్ చేయలేదన్నమాట, అంత క్లీన్ అయితే చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా స్టార్ట్ చేయగానే బ్యాగ్స్ అన్నీ కూడా అక్కడ ఇచ్చేస్తే మనకు ఫ్రీ అయిపోతుంది.
విహాన్
మమ్మీ మన సూట్ కేసు ఎక్కడ పెట్టాలి? ఏంటి దాచున్నాయి కదా. అమ్మ ఎంతసేపు వెయిట్ చేయాలి?
వెయిట్ చేసేది ఏం లేదు.
ఇంకా మా బ్యాగ్స్ కూడా అంత వెయిట్ అయితే లేవు, ఒకటి రెండు అయితే ఖాళీగానే ఉన్నాయి. సో ఇంక ఇక్కడ బ్యాగ్స్ అన్నీ కూడా పంపించేస్తే మనకు కాస్త ఫ్రీ అయిపోతుంది. ఈవెన్ మనం ఏదైనా షాపింగ్ అలా చేయాలన్నా కానీ ఈజీగా ఉంటుంది.
బ్యాగులు అయితే వెయిటేజ్ అయితే అయిపోయినాయి. సో ఇంకా స్టార్ బక్స్ కాఫీ తాగుదామని చెప్పేసి స్టార్ బక్స్లోకి అయితే వస్తున్నాం.
Ma, I need this chocolate and sprinkles.
Sprinkles?
Yes, chocolate and sprinkles.
Okay okay.
Wow.
Which one you want? You take this one. Richie also.
ఇంక ఇక్కడైతే కాఫీ అలాగే మిగతా పిల్లలు తినడానికి అయితే తీసుకున్నారు. నాకు మా హస్బెండ్కి ఎంతో ఫేవరెట్ అయిన వైట్ మోకా అయితే తీసుకున్నాము.
మంచిగుందా?
Thank you, Dad.
Let's go. Da, da. Let's go. Let's go. Late అవుతుంది. Let's go.
నాడు నేను తీసుకొస్తా. ఇంక ఇక్కడైతే మేమైతే మా గేట్ నెంబర్ దగ్గరికి అయితే వచ్చేసి కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాము. ఇంకా చాలా టైం ఉంది. ఇంకా పిల్లలేమో అటు ఇటు ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే పాపం ఫుల్ టైర్డ్ అయిపోయిండు అనమాట. ఒక 10-15 డేస్ నుంచి అయితే ఫుల్ బిజీగా ఉన్నాడు, సరిగా నిద్ర కూడా లేదు. చాలా కంప్లీట్ చేసే వర్క్ అంతా ఉంటుంది, అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంక ఈ రోజు కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఈవినింగ్ వెంటనే మళ్ళీ జర్నీ అంటే ఫుల్ టైర్డ్ అయిపోతారు కదా. సో పాపం తను కూడా చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాడు అనమాట.
అక్కడ సందు ఉంటుంది.
ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా మా సీటింగ్స్ అన్నీ కూడా వెనక్కి అయితే ఉన్నాయి. ముందటైతే పిల్లలు నడుస్తున్నారు, ఇంక వెనకాలైతే నేను కెమెరా పట్టుకొని అయితే నడుస్తూ ఉన్నాను. హలో Hasvitha, Vihaan
చూడు ఏంటి?
ఇంకా ఫ్లైట్లో అయితే అందరు కూడా బిజీ బిజీగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ బ్యాగులు సర్దుకోవడంలో, ఇంకా సీటింగ్స్ ఫైండ్ అవుట్ చేయడంలో ఈ విధంగా అయితే బిజీగా ఉన్నారు. మేమైతే ఇంకా ఎవరి సీట్లో వాళ్ళైతే కూర్చుండి అయితే బ్యాగ్స్ అన్ని కూడా పైన పెట్టేసి హ్యాపీగా అయితే కూర్చున్నాం అనమాట. సో ఇంకా అటువైపు ఏమో మా హస్బెండ్, మా చిన్న బాబు అయితే కూర్చున్నాడు. ఇంక ఇటువైపు ఏమో నేను, మా పాప, అలాగే మా పెద్ద బాబు ఇలా ముగ్గురం అయితే కూర్చున్నాం అనమాట. అటువైపు ఒక 2 సీట్లు వచ్చాయి మాకు, ఇటువైపు ఒక 3 సీట్లు అయితే వచ్చాయి. మొత్తానికైతే విండో సీట్ అయితే వచ్చింది ఇటువైపు. సో ఇంకక్కడైతే అన్నీ కూడా లగేజ్ అంతా కూడా ఫ్లైట్ లోపలికైతే ఎక్కిస్తున్నారు చూడండి అక్కడ.
చాలా.
And they will make your flight as comfortable as possible. Please note that they are mainly for your safety. So do respect seatbelt signs whenever they are on and follow instructions given by captain.
పెట్టుకుంటున్నావా seat belt?
But why the flight is like this? What happened?
ఇంకా ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిందనమాట. వ్యూ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కదా అసలుకి.
Look like we got snake in our ears, right?
view అయితే చాలా బాగుంది.
No, it's like.
ఇంకా ఫ్లైట్ అయితే ఇంత హైట్ లేచిన తర్వాత అయితే వ్యూ చూడండి ఎంత beautiful ఉందో అసలుకి.
Mommy, that's it.
మా పిల్లలైతే నన్ను వీడియో కూడా తీయనీయటం లేదు, వాళ్ళే విండో సీట్ కూర్చున్నారనమాట. అరే ఒక వీడియో తీసుకుంటారా అన్నా కానీ తీయనీయటం లేదు, ఇంకా చాలు ఆపేసే మమ్మీ అంటున్నారు. ఇదైతే మార్నింగ్ వ్యూ. వావ్, ఎంత బాగుందో చూడండి. క్లౌడ్స్ అన్నీ కూడా కిందికి అయిపోయి ఫ్లైట్ ఏమో పైకి ఉందన్నమాట. సో ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఈ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. క్లౌడ్స్ అన్నీ కూడా మనం చక్కగా చూడవచ్చు ఇక్కడ నుంచి అయితే. సో విండో సీట్ ఉంటే మాత్రం హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు జర్నీ, ఎక్కడ కూడా మనకైతే బోర్ కొట్టదు. ఇంకా నైట్ అంతా కూడా అసలు నిద్ర కూడా లేదు. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే దారుణం అనమాట. పిల్లలే మొత్తం మన పైన పడుకుంటారు, మనకు పడుకోవడానికి కూడా కంఫర్ట్ ఉండదు. ఆ చిన్న చిన్న సీట్లలో కూర్చొని 5-6 అవర్స్ జర్నీ చేయాలంటే మస్తు కష్టం అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా అంటే మేము Saudi నుండి India కి వెళ్ళేటప్పుడు కూడా సో నా సీటింగ్ వచ్చేసి అటువైపు విండో సైడ్ అయితే వచ్చింది. ఈసారి అయితే ఇటువైపు రైట్ సైడ్ ఉన్న విండో సైడ్ అయితే వచ్చింది. రైట్ సైడ్ ఉన్న విండోలో నుంచి చూస్తే మాత్రం ఓన్లీ క్లౌడ్సే కనబడతాయి, సన్ రైజ్ అయ్యేదైతే అంతగా కనిపించదు. సో అక్కడ ఆల్రెడీ సన్ అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అయితే రైజ్ అవుతూ ఉంటుంది కదా. సో ఆ లైటింగ్ అదంతా కూడా చిన్న ఆరెంజ్ కలర్ గీతలాగా అయితే కనబడుతుంది కదా. ఇంకైతే ఇటువైపు విండోకి చూద్దాము. ఇటువైపు అయితే మా హస్బెండ్ అయితే కూర్చున్నారు కదా, తనకు కూడా తీయమని చెప్తే తీస్తున్నారనమాట. సో చాలా బాగుంది. ఇటువైపు లాస్ట్ టైం నేను కూర్చున్నప్పుడు అయితే ఆ సన్ రైజ్ అవుతున్నప్పుడు అయితే ఎర్లీ మార్నింగ్ 5:30 6 o'clock అయితే బ్యూటిఫుల్ వ్యూ అయితే కనబడుతుంది, చాలా బాగుంటుంది. కిందంతా కూడా వైట్గా క్లౌడ్స్ అన్నీ కూడా ఏదో పాల సముద్రం పైన మనం ప్రయాణిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే బంగారు వర్ణంలో అలాగే ఆరెంజ్ మిక్స్ తోటి ఉన్న ఆ సూర్యుడు ఉదయిస్తున్న సమయం ఉంటుంది చూడండి, అదైతే బ్యూటిఫుల్ ఉంటుంది. ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా విండో సీటింగ్ వైపు కూర్చున్న వాళ్ళైతే ఆ 2 అవర్స్ అయితే టైం అయితే తెలీదు, ఎందుకంటే లేచి నుంచి ఆ ఫొటోస్ తీయడం వీడియోస్ తీయడం వరకే సరిపోతూ ఉంటుంది. ఇంకా నార్మల్గా విండో సీట్ రాని వాళ్ళైతే చక్కగా నిద్రపోతూ ఉంటారు. సో ఇంకా ఇది మార్నింగ్ మార్నింగ్ అలా విండోస్ కాస్త ఓపెన్ చేసామంటే లైటింగ్ అంతా కూడా మన ఫేస్కే కొడుతూ ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది ఆ వ్యూ అంతా కూడా. ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలుకి.
ఇంకా ఈ ఫ్లైట్లో అయితే నైట్ అయితే తినడానికి అయితే ఏమీ ఇవ్వరు. జస్ట్ ఫ్రీగా అయితే వాటర్ అయితే ఇస్తారు. ఇంకా రిమైనింగ్ ఏదైనా తినాలనుకున్నా కానీ మనం ముందే ఆర్డర్ అయితే పెట్టుకోవాలి. ఇంకా మనం ఫ్లైట్లో ఎక్కి పడుకొని లేచేసరికి మార్నింగ్ అయిపోతుంది. ఇంకా ఫ్లైట్ కూడా ల్యాండ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి అయితే మేబీ తినడానికి అయితే ఏమీ ఉండదు. జస్ట్ మార్నింగ్ కూడా వాళ్ళైతే వాటర్ లాంటివి అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు కూడా లేచారు, లైట్స్ అన్నీ కూడా ఆన్ చేసేసారు. ఇంకా కొంతసేపట్లో అయితే ఫ్లైట్ అయితే ల్యాండ్ అవ్వబోతుంది.
మొత్తం క్లౌడ్స్.
నిద్ర మబ్బు మొహం అయిపోయింది.
ఇంకా ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది. మొన్న రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ చూసిన తర్వాత అయితే నాకైతే ఫ్లైట్ ఎక్కే ముందు అయితే చాలా చాలా భయం వేసింది అనమాట. అదేంటో ఏమో లోపల అదొక రకమైన భయం అయితే ఉంది. ఫ్లైట్ ఎక్కాలన్నా దిగాలన్నా కానీ ఫ్లైట్ అంటేనే అసలు భయం వేస్తుంది.
We are landing off. Now fasten your
అమ్మయ్య, సేఫ్గా అయితే ల్యాండ్ అయిపోయింది. ల్యాండ్ అయ్యేంత వరకు కూడా నాకైతే ప్రాణాలు అయితే అరచేతిలోనే ఉన్నాయి. సో అదేంటో మైండ్లోకి వెళ్ళి ఎంత తీసేద్దామన్నా కానీ ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత అయితే అసలుకి తీసేయలేకపోతున్నాను అనమాట.
Just perfect. This time we should be very, very fast.
సేఫ్గా ల్యాండ్ అయిపోయినాం, ఇంక ఇండియాకి అయితే వచ్చేసినాం. so ఇదైతే మేము ఇక్కడ ముంబైకి అయితే వచ్చేసినాం.
Last time we missed the flight.
Saudi నుండి ముంబైకి వచ్చినాం అనమాట. ఇంకా ముంబై నుంచి హైదరాబాద్కి వెళ్ళడానికి అయితే ఒక కనెక్టింగ్ ఫ్లైట్ అయితే ఉంటుంది. ఇంక ఇదంతా కూడా Mumbai international airport.
How do you know that?
So flight ఇంకా రన్వే పైనే తిరుగుతూ ఉందన్నమాట.
Bro, you're silly. Bro, that's silly.
Switched off. Thank you. अब आप मोबाइल।
అదిగోండి అక్కడ కనబడుతుంది కదా, అదైతే ఎయిర్ ఇండియా ఫ్లైటు. మేము వస్తున్నదైతే ఇండిగో ఫ్లైట్ ఇది.
Say bye.
They want to see how it look like. Can you open? No? They cannot see?
దిగ్గానే నాకైతే ఎందుకో ఏమో దగ్గు పట్టుకుంది, బాగా దగ్గు వస్తుంది ఒకటే రకంగా. అది కూడా హెడేక్, దగ్గు, నిద్ర లేక. వచ్చిన ఫ్లైట్స్ అన్నీ కూడా ఇటువైపు అయితే ఆగి ఉన్నాయి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి అయితే 6:30, 7 అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఇంక ఇలాగే నడుచుకుంటూ వెళ్తే అయితే స్ట్రైట్గా వెళ్తే ఎయిర్పోర్ట్ లోపలికైతే వెళ్తాము. సో ఇంక ఇక్కడ నుంచి అయితే మేము లోపలికైతే వెళ్తున్నాము. ముందుగా అయితే ఇటువైపు అయితే అన్ని వాష్రూమ్స్ అయితే ఉంటాయి లెఫ్ట్ సైడు. ఇంకా దిగ్గానే వచ్చిన వాళ్ళైతే వాష్రూమ్స్ అలా యూజ్ చేసుకోవాలంటే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటాయన్నమాట. లాస్ట్ టైం ఈ ఎయిర్పోర్ట్కే వచ్చాం కాబట్టి మాకు కాస్త ఐడియా వచ్చింది. అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం ఎయిర్పోర్ట్ లోపలికైతే వెళ్తాము. ఇది వచ్చేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంకొకటి వచ్చేసి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడైతే కొంత షాపింగ్ అది చేసేసి మేము ఇప్పుడు మళ్ళీ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవాలి. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోనైతే ఇక్కడికే ముగిస్తున్నాను. ఈ వీడియోనైతే నేను 2 పార్ట్స్గా అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో లెంత్ వచ్చేసి చాలా పెద్దగా ఉందన్నమాట, అందుకని చెప్పేసి 2 పార్ట్స్గా అయితే అప్లోడ్ చేస్తాను. సో ముంబైకి వచ్చేంత వరకు అయితే ఒక పార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తాం, మా ఊరేంటి అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.